ఆ జిల్లాలో పార్టీ అగ్రనేతల హెచ్చరికలు Congress పార్టీలో కలకలం సృష్టిస్తున్నాయి. ఆ ఇద్దరు నేతల హెచ్చరికలతో ప్రధానంగా మంత్రులు, ఎమ్మెల్యేలు షాకులో ఉన్నట్టు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఎమ్మెల్యేల పనితీరు సంతృప్తికరంగా లేదని, కొందరు పార్టీ నేతలను కార్యకర్తలను పట్టించుకోకుండా ఇతర దందాల్లో నిమగ్నమై పార్టీకి నష్టం చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఉన్న సర్వే రిపోర్టులో ఉందని ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. దీంతో నేతల్లో గుబులు పడుతోంది. ఇంతకు అది ఏ జిల్లా? ఆ జిల్లా నేతల్లో గుబులు ఎందుకు పుడుతోంది?
ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో అధికార పార్టీలో కొందరు నేతలు పనితీరు బాగాలేదని సీఎం వద్ద నివేదిక ఉన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఆ కొందరు ఎవరు అంటూ పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. Congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినా ఇంకా పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవుల భర్తీ జరగలేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు తమ అధికారిక కార్యకలాపాల్లో పాల్గొనడం మినహా కార్యకర్తలతో సమయం కేటాయించి మాట్లాడడం లేదనే విమర్శలున్నాయి. తమను పట్టించుకునేవారే లేరని ద్వితీయ శ్రేణి నేతలు, ముఖ్య కార్యకర్తలు వాపోతున్నారు. ఎమ్మెల్యేల పనితీరు సందర్భంగా వెల్లడైన రిపోర్ట్లో ఈ అసంతృప్తి గురించి స్పష్టంగా పేర్కొన్నారని, దానిని సీరియస్గా తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతలను హెచ్చరించారనే చర్చ జరుగుతోంది. సీఎం, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హెచ్చరికలతో ఎమ్మెల్యేలో కలవరం మొదలైనట్లు తెలిసింది. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేల పనితీరుపై నెగిటివ్ రిపోర్ట్ వచ్చినట్టు తెలుస్తోంది. గత శాసనసభ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా పరిధిలో ఎనిమిది మంది Congress ఎమ్మెల్యేలు గెలుపొందారు. మరోవైపు జగిత్యాల ఎమ్మెల్యే BRS ను వీడి Congress లో చేరారు. దీంతో ఉమ్మడి జిల్లా పరిధిలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉన్నట్లవుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ మంత్రులుగా కొనసాగుతున్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలో ముగ్గురి పనితీరుపై నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని తెలిసింది. అందులో తమ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడా లేడా అని Congress నాయకులు చర్చించుకుంటున్నారు. ఏ నలుగురు Congress నేతలు కలిసినా ఆ ఎమ్మెల్యేలు ఎవరు అంటూ ఒకరినొకరు ప్రశ్నించుకుంటున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు స్థానిక నేతలతో సఖ్యతగా లేరని తెలుస్తోంది. స్థానిక నాయకుల సమస్యలేంటి, వాటిని ఎలా పరిష్కరించాలి అనే ప్రణాళికలు రూపొందించుకునే ప్రయత్నాలు జరగడం లేదనే విమర్శలున్నాయి. స్థానిక ఎన్నికల్లో గెలవాలంటే ఎవరికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా పట్టించుకోవడం లేదని అసంతృప్తి వ్యక్తమవుతోంది. సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీలు ఇచ్చినంత మాత్రాన సరిపోదని, ఏడాది కాలంగా ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల ఫలితాలను గ్రామస్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు జరగాలంటున్నారు ఆ పార్టీ శ్రేణులు. నియోజకవర్గంలోని అన్ని స్థాయిల నేతలు, కార్యకర్తలతో ఎమ్మెల్యేలు కలిసిమెలిసి తిరిగినప్పుడే ఇది సాధ్యమవుతుందని, ఇప్పటికైనా ఎమ్మెల్యేలు తమను పట్టించుకున్నారని ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు కోరుతున్నారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణలో ఉమ్మడి జిల్లాకు ఒక మంత్రి పదవైనా దక్కుతుందని కొందరు ఎమ్మెల్యేలు ఆశిస్తున్నారు. ఈ క్రమంలో సీఎం దగ్గర ఉన్న నివేదికలో ఎవరి పేర్లున్నాయో అని ఎమ్మెల్యేలు తెగ టెన్షన్ పడుతున్నట్టు తెలుస్తోంది. ఇంకోవైపు బీజేపీ బలం పుంజుకుంటోంది. ఉమ్మడి జిల్లాలో రెండు ఎంపీ స్థానాలుంటే బీజేపీ, Congress చెరో ఒక స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. పైగా కరీంనగర్ నుంచి బీజేపీ తరపున గెలిచిన ఎంపీ బండి సంజయ్ కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ చూస్తోంది. ఇదే క్రమంలో మార్చిలో రాబోయే రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ముందుగానే బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. దీంతో రేసులో మేము ముందున్నామని చెప్పినట్లయిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ పరిణామాల క్రమంలో అధికార Congress పార్టీలో మాత్రం సీఎం దగ్గర ఉన్న నివేదికపై చర్చ జరుగుతోంది. ఉమ్మడి జిల్లాలో Congress పార్టీలో సీనియర్లున్నారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ తాడిపర్తి జీవన్ రెడ్డి లాంటి హేమాహేమీలు ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుకున్నంత పర్ఫార్మెన్స్ చూపకపోతే అసలుకే ఎసరు వస్తుందని ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇంతకీ సీఎం దగ్గర ఉన్న నివేదికలో ఉన్న ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరనేది ఇంకా బయటికి రాలేదు. ఒక పక్క స్థానిక సంస్థల ఎన్నికలు, మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికలు టెన్షన్తో పాటు ఇప్పుడు సీఎం దగ్గర ఉన్న పర్ఫార్మెన్స్ రిపోర్ట్తో ఎమ్మెల్యేలలో గుబులు పుడుతోందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. చూడాలి మరి కరీంనగర్ జిల్లాలో హస్తం పార్టీలో ఏం జరగబోతోందో.